కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ హారిక భర్త రాము పైన కేసు నమోదు చేశారు పోలీసులు. గుడివాడ వన్ టౌన్ పిఎస్లో రాము పైన కేసు నమోదైంది. నాగవరప్పాడు వంతెన దగ్గర కారు ఢీకొట్టి దూషించినట్లుగా ఫిర్యాదులో బాధితులు పేర్కొన్నారు. వైసీపీ నేతలు ఉప్పల రాము, కందుల నాగరాజు పైన సునీత అనే మహిళ ఫిర్యాదు చేశారు. One twenty nine A subsection seventy nine R by W three subsection five B N S section కింద గుడివాడ వన్ టౌన్ పిఎస్లో కేసు నమోదైంది. జెడ్పీ చైర్పర్సన్ హారిక భర్త ఉప్పల రాము వైసీపీ పెడన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. భార్య జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న అన్నీ తానే అన్నట్టుగా వ్యవహరించి అనేక అక్రమాలకు తెరతీశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. జెడ్పీ చైర్పర్సన్ తానే అన్నట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శలు కూడా ఉన్నాయి. జెడ్పీ కార్లు సొంత అవసరాలకు యథేచ్ఛగా వినియోగించడంతో పాటు ఆయిల్ దోపిడీకి పాల్పడినట్టు విమర్శలు ఉన్నాయి. తాత్కాలిక ఉద్యోగులు, పనుల్లో కమిషన్, ఉద్యోగుల బదిలీ వంటి అనేక విషయాల్లో అవినీతికి పాల్పడినట్లుగా సమాచారం. మాజీ మంత్రి పేర్ని నాని డైరెక్షన్లో గుడివాడలో జరిగిన ఘటన నేపథ్యంలో TDP శ్రేణులను బండబూతులు తిడుతూ దూషించారు.